Siddipet జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పంతొమ్మిది వందల తొంభై ఐదు తొంభై ఆరు బ్యాచ్కి చెందిన పదో తరగతి విద్యార్థులు ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. పూర్వ విద్యార్థులంతా ఒకచోట చేరి గత స్మృతులను, జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు. ఆట పాటలతో రోజంతా ఉత్సాహంగా గడిపారు. పదో తరగతి పాస్ అయి ముప్పై సంవత్సరాల అనంతరం ఇలా కలుసుకోవడం చాలా సంతోషంగా ఉందని పూర్వ విద్యార్థి మల్లారెడ్డి తెలిపారు. అనంతరం తమకు విద్యాబుద్ధులు నేర్పిన గురువులను శాలువా, మొమెంటోలతో ఘనంగా సన్మానించారు.
సో కులం పరంగా, సామాజిక పరంగా నా పోరాటం, నా త్యాగం, నా కృషి సుందరేష్ సార్ వాళ్ళు ప్రత్యక్షంగా చూస్తున్నారు.
స్కూల్లో మేము చదువుకున్న స్కూల్ జెడ్పీహెచ్ఎస్ చిన్నకోడూరులో పదవ తరగతి చదువుకున్నాము.
ఇంకా మిగతా గురువులకు అందుకే పరిచయం చేసుకుంటున్నాను.
ఈరోజు మేమందరం కూడా గెట్ టుగెదర్ పార్టీ ఏర్పాటు చేసుకున్నాము.
ఈ రోజు సమాజాన్ని పట్టి పీడిస్తున్న పలు రకాల సమస్యలను పది సంవత్సరాల క్రితం రాష్ట్ర సచివాలయంలో ప్రభుత్వ సలహాదారుల విభాగంలో లిఖితపూర్వకంగా సలహాలు సూచనలు అందజేసి మద్దతు చేసి మళ్ళీ మేము నిలదీసి, వీటిలో ముఖ్యమైనది సామాజిక మాధ్యమాలు, స్మార్ట్ ఫోన్ వినియోగం, ఆడపిల్లల భవిత, భవిష్యత్తు, భద్రత, ఇట్లా చాలా రకాల అంశాలు ఉన్నాయి.
పదవ తరగతి కంప్లీట్ అయిపోయిన తర్వాత దాదాపుగా ముప్పై సంవత్సరాల క్రితం వరకు కూడా మేము ఎవరు ఎక్కడనో ఏ ఏ పరిసర ఏ ప్రాంతాల్లో కూడా ఎక్కడి వరకు అక్కడ సెటిల్ అయిన తర్వాత ఈ రోజు అందరం కలుసుకొని సంతోషంగా గెట్ టుగెదర్ పార్టీ చేసుకుంటున్నాము. అట్లే విధంగా ఏదైతే ఈ స్కూల్లో చదువుకున్నప్పుడు అనుభవాలు ఉన్నాయో, మధుర అనుభవాలు ఉన్నాయో, చేదు సంఘటనలు మరియు మేము చేసుకున్న ఎంజాయ్, ఎంతైతే ఎంజాయ్ చేసామో ఆ ఎంజాయ్ కూడా గుర్తుంచుకునే విధంగా అందరూ కూడా మేము సహాయ అందరి సహాయ సహకారాలతో మేము గెట్ టుగెదర్ పార్టీ ఏర్పాటు చేసుకున్నాము.
ఇక వివిధ రంగాల్లో సేవలు అందిస్తూ ఒక జర్నలిస్టుగా కూడా సేవలు అందిస్తున్నాను.
ఇదే విధంగా ఎప్పుడైతే చిన్నప్పటి చిన్నప్పుడు చేసుకున్న అలవాట్లు ఎంజాయ్ ఈ ఇంత ఇంత వయసులో దాదాపు ముప్పై సంవత్సరాలు అంటే మేము ప్రస్తుతం నలభై సంవత్సరాలు.
ఎస్సీ బీసీ అనే అంశంలో మన వాళ్ళు ఎవరు ఇబ్బందుల్లో ఉన్నా సంబంధిత జిల్లా అధికారి దృష్టికి తీసుకువెళ్ళి.
అందరూ ఇలాగే ఉండాలని నా అభిప్రాయం.
పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళన సందర్భంగా మీ SSC SSC channel వారికి మా ప్రత్యేక ధన్యవాదాలు.
Thank you.
మేడం రండి, ఎవరిని వదిలిపెట్టాం, టైం వేస్ట్ అవుతుంది.
అదేవిధంగా దాదాపు ముప్పై సంవత్సరాల పూర్తి చేసుకొని ఈరోజు కలిసినందుకు చాలా సంతోషంగా ఉంది. మళ్ళీ ఈ రోజున మా బాల్యంలో జరిగినటువంటి సంఘటనలను గుర్తు చేసుకుంటూ ఈ ఒక్క రోజు మేము మళ్ళీ బాల్యమిత్రులుగా ఉన్నాము.
అందరూ ఒకటే. అసలు ఏ బ్యాచ్ లో కూడా బాయ్స్ గర్ల్స్ ఈక్వల్ ఉంటారు, కానీ నాకు నైన్టీ ఫైవ్ నైన్టీ సిక్స్ ఇంకా తక్కువ ఉన్నారు, ఫోర్టీన్ మెంబర్స్ ఉన్నారంట అసలు గర్ల్స్ చాలా తక్కువ ఉన్నారు.
దాదాపు పదో సంవత్సరం చదువుకుంటున్నటువంటి ఒక రోజు అనుభూతిని అనుభవిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. గత తర్వాత వచ్చేటువంటి భవిష్యత్తులో కూడా మళ్ళీ మళ్ళీ కలవాలని కోరుకుంటున్నాను.
మా బ్యాచ్ లో అయితే ఫిఫ్టీ ప్లస్ ఉన్నారు.
నా హృదయపూర్వక అభినందన.